మాల మాదిగలంతా మైల పడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అనగదొక్కుతుంటే నిదురెట్లా పడుతుందిరా దళితన్న నిప్పులై మండాలిరా దళితన్న, నిదురెట్లా పడుతుందిరా దళితన్న నిప్పులై మండాలిరా దళితన్న. అసలు మా దళిత జాతికి ఎందుకు అన్యాయం చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు? మేము అంత చులకనగా ఉన్నామా? మా ఓట్లేమో కావాలా కానీ మేము కావద్దా? మాకు సీట్లు ఇయ్యరా అని పంచాయతీ చేస్తుండ్రు మోత్కుపల్లి. ఇందాం పని ఏమంటుండ్రు? ఆదర్శాలు శిఖరమెక్కి కూసుంటే అవసరాలు అగాధంలోకి ఈడుస్తాయి అన్నట్టు మా ఎస్సీ జాతులను ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తుర్రు? మా జాతి లేకపోతే మీకు రాజకీయ పార్టీలకు బతుకు తెరువు ఎక్కడిది? పొడుగు నుంచి పొడుగు దాకా మా హరిజనులను అవసరాలకు వాడుకుంటుర్రే తప్ప మమ్మల్ని ఏ పార్టీ రాజకీయ లీడరు ఎదగనిస్తలేడు అని కడుపులో మురుగుతున్న ఆంబాయమంతా ఎల్లబోసుకుంటుర్రా. ఇక కానీ ఓ నరసింహన్న,
ఒక కుటుంబంలో రెండు మూడు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? ఒక్క ఒక్క సీటు మాకు లేదా? ఎనభై లక్షల మంది ఉన్నాం మేము. ఒక్కటి మేము అడుగుతుంది ఒకటే, కుటుంబానికి రెండు మూడు తీసుకుంటే ఒక్కటి మాకు ఇయ్యలేరా? ఒక్క సీటుకు కూడా మా మాదిగల అర్హులు కాదా? అదన్నా చెప్పండి. మాకు కూడా న్యాయం చేయండి, మా కులానికి కూడా న్యాయం చేయండి.
ఇచ్చకాల వారు బుచ్చకాల వారు పొట్టల కొరకు పొక్కులు గోకుతారు అన్నట్టు ఇక ఎక్కడ పనిపాట లేని మోత్కుపల్లి ఇదో పని ముంగటేసుకొని జాతి కోసం జగడం చేస్తుండాడను మోత్కుపల్లి.
నిజంగా మాదిగలు ఓట్లు వేయకపోతే పార్టీ భవిష్యత్తు ఏమిటి? కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏమిటని నేను అడుగుతున్నా. ఒక సీనియర్ నాయకుడిగా, ఆ పార్టీలో పనిచే చేద్దామనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఒక వ్యక్తిగా పార్టీ భవిష్యత్తు ఏమిటి? ఇంతవరకు ఎవరైనా ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారా? నేను పది మంది ముఖ్యమంత్రులను చూశాను, ఎవరు కూడా ఈ రకమైన నిర్ణయం అయితే జరగలేదు. మరి ఇది ఏ రకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ నాలుగు నాలుగు కాళ్ళ పాటు ఉండాలని కదా మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. కానీ ఇవాళ మా జాతి మొత్తాన్ని పక్కన పెట్టేసి రిజర్వేషన్లే లేవు అన్నట్టుగా రిజర్వేషన్లకు దూరంగా పెట్టి మూడు స్థానాలు రిజర్వేషన్స్ ఉంటే, మరి ఎంపీ ఎంపీ స్థానాలు ఉంటే మూడు స్థానాల్లో మాదిగ కులానికి ఒక్కటి కూడా కేటాయించకపోవడం అనేటువంటిది ఇవాళ జాతి మొత్తం బాధపడుతున్న విషయంగా ఈ సందర్భంగానే తెలియదు. ఇది అవమానకరమైనటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా.
ఆహా, పెద్ద పనే ముంగటేసుకుని పో, ఎన్నర్లేని ఈగరం ఇవాళ బాగానే మళ్ళింది.